ఓం నమో వెంకటేశాయ. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి ప్లేస్ వచ్చేసి తిరుమల కొండపై ఉన్నటువంటి సిఆర్ఓ ఆఫీస్ అండి. ఇక్కడ ఆఫ్లైన్లో 50 రూపాయల రూము, అదేవిధంగా 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా ఆఫ్లైన్లో రూమ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఎవరైతే ఆన్లైన్లో రూమ్ అన్నది బుకింగ్ చేసుకోవడం మర్చిపోయినా, తెలియకపోయినా కూడా ఎటువంటి ఇబ్బంది పడకుండా నేరుగా తిరుమల కొండపైకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వస్తే రూమ్ అన్నది మనం ఆఫ్లైన్లో తీసుకొచ్చండి. ఈ రూమ్ తీసుకోవాలంటే ముందుగా మన దగ్గర ఉన్నటువంటి ఆధార్ కార్డు, అదేవిధంగా మొబైల్ నెంబరు పట్టుకెళ్ళి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి. ఇలాగే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత విత్ ఇన్ 2 అవర్స్ లోపు మన మొబైల్కి ఎస్ఎంఎస్ అయితే రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో మనకి రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఆ ఎస్ఎంఎస్ వచ్చినటువంటి ప్లేస్కి మనం వెళ్ళి రూమ్ అయితే తీసుకోవాలండి. అదేవిధంగా ఇక్కడ నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నటువంటి లైన్ వచ్చేసి మనకి సిఆర్ఓ ఆఫీస్ దగ్గర ఉన్నటువంటి లైన్ అండి. ఇది సిఆర్ఓ ఆఫీస్ అన్నది ఉదయం 6 గంటల నుండి రాత్రి 10 గంటల వరకు కూడా ఓపెన్ అయి ఉంటుందండి. మనకి రూమ్ దొరకాలంటే బెస్ట్.